తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ పేరు పెట్టాలని మాజీ ఎంపీపీ మట్టా సత్తిపండు పేర్కొన్నారు. గణేష్ సెంటర్లో పాపన్నగౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమం జిల్లా గౌడ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ చిటికెన శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. బహుజనులను ఏకం చేసుకుని రాజ్యాధికారాన్ని పొందిన పాపన్నగౌడ్ నేటి తరానికి ఆదర్శనీయమని పేర్కొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు పాపన్నగౌడ్ జయంతి, వర్ధంతి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించాలని అన్నారు. అదేవిధంగా ఆయన పేరిట ప్రతి సంవత్సరం స్మారక అవార్డును ప్రభుత్వాలు ప్రదానం చేయాలని కోరారు. ఈ సందర్భంగా కొయ్యలగూడెంలో పాపన్నగౌడ్ విగ్రహ ఏర్పాటుకు గౌడ సంఘం తీర్మానం చేసింది. సర్దార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గౌడ సంఘ నాయకులు మారిశెట్టి శ్రీనివాస్, చిటికెన నాగార్జున, మట్టా సత్యనారాయణ, కొనగళ్ల రాము, చిటికెన తిలక్, మట్టా వెంకటేశ్వరరావు, కట్టా రాంబాబు, తొంటా మంగారావు, ఎస్ఎస్ఎల్ నాయకులు ఏలేటి భాస్కర్, బీసీసీఎల్ నాయకులు పల్లంట్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనం రాజ్యాధికారం సాధించాలంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మనమందరం ఐకమత్యంగా ఉండి ఆర్థికంగా స్థిరపడి మనం ఎవరైతే.
సర్వాయి గౌడ్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి మరి సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి ఆ మహానుభావుడు గీత వృత్తిలో జన్మించి మొఘల్ సామ్రాజ్యాధినేతల మీద పోరాటం సాగించి ఆ రోజునే రాజ్యాధికారం కోసం ధరణించినటువంటి మహనీయునికి మరి నివాళులు ఇవాళ కొయ్యలగూడెంలో అర్పించడమే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల యొక్క ఆయన యొక్క సేవలను గుర్తించి ఆయన మరి పబ్లిక్ హాలిడేగా, జాతీయ పర్వదినంగా కూడా దీన్ని గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం. గౌడ జాతి ముద్దు బిడ్డ ఆయన, గౌడ జాతికి ఆణిముత్యం. అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి కూడా యావత్ ప్రజానీకానికి కూడా తెలియజేసుకుంటున్నాము.